Chest twenty four.
మళ్ళీ పంచర్ చేచావా? నువ్వు పనిచేస్తున్న స్పాట్ ఎక్కదా?
ఎక్కడేనండి.
నువ్వు చూస్తున్న చూపు ఎక్కదా? నా పెళ్ళానేగా. మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి, లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది. చెత్త నా కొంచెం ఎక్కడెక్కడ చూస్తావు.
అదృష్టవంతుడు అయ్యా లింగమూర్తి.
దేనికి పంచర్ పడ్డందుక?
కాదు, నీకంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది. ఆంధ్రా నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది.
ఏంది ఊపేది? ఇక్కడ నాకు ఊగుతుంది. దాని సంపాదన సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు.
అదిగో అసలు గిరాకీ వచ్చేసింది.
పుష్పావతి, పుష్పావతి, పుష్ప జరుగుబే, నువ్వు కూడా రారా. హాయ్ పుష్ప.
హాయ్. ఏంటి గోపి, కొత్త షర్ట్ పీస్ తెచ్చావా?
తెస్తాదే తెస్తాదు. నువ్వు టైలరింగ్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి అడ్డమైన వాళ్ళకి బట్టల మీద మోజు పెరిగిపోయింది. కొలతల కోసం క్యూలో నిలబడతారు తప్ప కుట్టించుకోమంటే పట్టించుకోరు. నీ అమ్మ కలిపదు మాదా.
ఆయన మాటలు ఏం పట్టించుకో.
నేను మీ ఆయన ఎందుకు పట్టించుకుంటా, నిన్నే పట్టించుకుంటా. ఆ నాకు ఫుల్ కావాలి.
అలాగే.
లల్లి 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 లల్లి. లింగమూర్తి, మన షాప్ బాగా పనిచేస్తుందా?
ఏంది? మంది కాదు, నాది. It's my own.
Length తీసుకో.
అద్దెకి సైకిళ్ళేనా? ఇంకేమైనా ఇస్తావా?
ఏ ఏంది నువ్వు మాట్లాడేది? డబుల్ మీనింగా?
ఏ కాదు, సైకిల్ కిరాయి గంటకెంత అంటున్నాడు.
నిన్న నంగా సైకిల్ పట్టుకెళ్ళి ఇప్పుడా పట్టుకొచ్చేది?
నీకెందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి, మీ అద్దె మీద తీసుకోండి, గంటకంత చెప్పండి.
ఓ పొడుచుకొచ్చింది.
ఏంటి?
ఆ గంటకు రెండు రూపాయలు, పదహారు గంటలైంది, మొత్తం ముప్పై రెండు రూపాయలు కట్టెళ్ళు.
ఇప్పుడు సైకిల్ తీసుకో, రేపు అద్దె తీసుకో.
అరే అద్దె సైకిల్ రెండు కలిపిస్తేనే తీసుకుంటా.
ఏంటయ్యా కోదండం, పొద్దున్నే అరవేంటి? డబ్బులు ఇచ్చేచ్చుగా.
మంచి మాట చెప్పారు గురుగారు. ఓ గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వండి.
దీనికేం తక్కువ లేదు.
ఇదిగో.
ఎంత అండి?
ముప్పై.
ఓ పని చేయరా లింగమూర్తి నువ్వు.
ఏంటది?
నీకు నేను ముప్పై రెండు రూపాయలు ఇవ్వాలి కదా?
అవును.
ఈ ముప్పై రూపాయలు కూడా ఇచ్చే.
అదేంది?
ముప్పై ముప్పై రెండు కలిపి అరవై రెండు తర్వాత ఇస్తాను.
ఈ లిటిగేషన్
పలానోడు అక్కడ ఇరవై ఏళ్ళు, ఇక్కడ పది ఏళ్ళు, ఇక్కడ ముప్పై ఏళ్ళు, ఇక్కడ నలభై ఏళ్ళు అనే బదులు ఒకే దగ్గర నాలుగు వందలు అనుకో, రాయల్టీ ఉంటుంది. ఆమె కరెక్ట్ బ్రదర్.
నీలాంటి ఒక్కడుంటే చాలు వీధికి. వస్తాను బ్రదర్.
పెదరాయవా పంచాయతీలు చూస్తున్నావు, చంపేస్తాను. ఇక కొలను.